హాయ్ అండి, welcome back to Gowri's kitchen. ఈరోజు మనం కాలీఫ్లవర్ టమాటా కర్రీని చేసుకుందాం. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేటట్టు చేస్తున్నానండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా వంట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ముందుగా ఒక మూడు టమాటాలని, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం. కాలీఫ్లవర్ని ఇలా చిన్న ముక్కల కింద చేసుకుని ఒక మూడు నాలుగు పొంగులు వచ్చేంత వరకు కొంచెం పసుపు ఉప్పు వేసుకుని కొంచెం ఉడకబెట్టేసుకుందాం. నేను మొత్తం వాటర్ అంతా స్టెయిన్ అయిపోయేలాగా వడకట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక బాణి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని చిట్పట్లు ఆడిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నిటిని వేసి ఒకసారి ఇలా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకుని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఫ్రై అవుతున్నాయి కదా, మనకి మాడిపోకుండా ఉండాలి, కొంచెం సాఫ్ట్గా ఉల్లిపాయలు కుక్ అవ్వాలి అనుకున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయ్యి అలానే మాడిపోకుండా అయితే ఉంటుంది. ఏదో ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఫస్ట్ ఉల్లిపాయలు వేసిన వెంటనే వేసుకోండి. ఏదో నెక్స్ట్ మనం కట్ చేసుకున్న టమాటాలని వేసుకుని అవి కూడా ఒకసారి కొంచెంసేపు మగ్గించుకుందాం. ఈలోపు కర్రీలోకి కొంచెం మసాలా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదండి. అయితే నేను ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెండు లవంగాలు, కొంచెం జీలకర్ర, చిన్ని అల్లం ముక్క తీసుకుని ఇలా దంచేసుకుని ఈ మసాలాని అయితే నేను కర్రీలో వేసుకుంటానండి. చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం దంచుకున్నాక ఇలాగ మనకి కచ్చపచ్చగా అయిన తర్వాత ఈ టమాటాలు మగ్గిన తర్వాత దాంట్లో ఈ అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాం. మనకు ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచిన మసాలా అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. మనకు ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇప్పుడు దీంట్లో వేసేసుకుని మొత్తం అంతా కలిసిపోయేలా కలిపేద్దాం.
దీనికి ఒక రెండు స్పూన్ కారం వేసుకుందాం. చిన్న స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను నేను. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. రుచికి సరిపడంత సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకుందాం. నెక్స్ట్ ఇంకా వాటర్ అయితే ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం ఇవి ఉడకబెట్టుకున్నాం కాబట్టి కాలీఫ్లవర్ని ఇవి కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుంది.
తాగి తాగి
లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని, కరివేపాకు కానీ కొత్తిమీర ఏదో ఒకటి వేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా చిన్న మంటలో పెట్టేసుకుంది. పెట్టేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత మనకు ఆయిల్ అయితే సెపరేట్ అవుతుంది. చూస్తున్నారు కదా, మన కర్రీ అయితే దగ్గర పడిపోయినట్టే. మీకు అంతగా లేదు ఉప్పు కారం కరగట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. చాలా తక్కువ, ఒక గరిటెడు వాటర్ అయితే వేసుకుని గరిటె లోతు గరిటెతో వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది.
కదా ఆయమ్మకు చెప్పారు. మా అబ్బాయి వస్తారు. ఏదైనా ఆయమ్మ అక్కడే ఉంటుంది ఎదురుగుంటా.
చూస్తున్నారు కదా, మనకి కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా చూడడానికి అందంగా ఉంటేనే నోటికి రుచిగా కూడా అనిపిస్తుందండి.
ఆయమ్మ అంటే ఆయమ్మకి చెప్పు.
చూడడానికి అందం లేని నోటికి రుచిగా ఉండదు.
బాగా ఆట పాడుతున్నావు కదా కుర్రోడు.
కర్రీ అయితే కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. Thank you watching for my video.